ప్రభుని నమ్మి నేను ప్రభుతో నడుస్తున్నాను, ఆయన వెలుగులో నడుస్తున్నానని చెప్పి ఏం చేస్తున్నారట? అలా చెప్పుకొనుచు చీకట్లో నడుస్తూ ఉన్నారట. అంటే పాపం విడవక నడుస్తూ ఉన్నారు, తంబాకు మానక నడుస్తూ ఉన్నారు, గుట్కాలు తినక నడుస్తూ ఉన్నారు, ఇంకా త్రాగుడుకు నడుస్తూ ఉన్నారు, ఇంకా అబద్ధములు నడుస్తూ ఉన్నారు, మోసములు నడుస్తూ ఉన్నారు, దేవుడు వద్దన్న ప్రతి పనిలో నడుస్తూ ఉన్నారు ప్రభుని నమ్ముకున్నానని చెప్పి. ఇంకేం నడుస్తూ ఉన్నారు? చుట్టా బీడి సిగరెట్లు కూడా నడుస్తూ ఉన్నారు. ఏం నడుస్తూ ఉన్నారు? నడుస్తూ ఉన్నారు. మొన్న కూడా చెప్పాను, పొగాకు చే పొగాకు చేనుకు కంచె ఉండదని. ఒక భక్తుడు ఒక పాస్టర్ దగ్గరికి ఒక విశ్వాసి కానుక తీసుకొచ్చినాడట. కానుకలు కాదండి ప్రాముఖ్యము, బ్రతుకు మార్చుకోవాలండి. ఏం మార్చుకోవాలి? ఇందాక సకల దేవతలను పూజించేటోళ్ళు వాళ్ళ రీతిలో వాళ్ళు బ్రతుకుతున్నారు. ఎవరిని మనం అనొద్దు. మన బ్రతుకు మార్చుకున్నప్పుడు మన దేవుడు ఎట్లాగా చెప్తుండో అట్లా నడవాలనా వద్దా? నడవాలి. ఆ పాల్ ఎంచో మహాభక్తుడు, మహాసేవకుడు అని నేను అనుకుంటాను. చాలా ఇష్టం నాకు ఆయన. బాగా సేవ చేసిన వాళ్ళు ఎవరైనా ఇష్టమే. అంటే వాళ్ళు ఎంత శ్రమ పడ్డారో, ఎన్ని నిందలు పడ్డారో, అవన్నీ పడుతున్నంత సేవ జరిగిందని నేను నమ్ముతాను. ఎవరినైనా ఏ సేవకు నేను తృణీకరించను ఎప్పటికైనా. హల్లెలూయా. ఆ సేవకుని దగ్గరికి ఒక ఆమె ఒక ఆయన వచ్చాడట, మంచి కట్ట తీసుకొని వచ్చాడట, కానుకల కట్ట. అయ్యా ప్రార్థన చేయండి, దశమ భాగమో ఏ కానుకో తెచ్చాను అన్నాడట. ఏం పని చేస్తున్నావు బాబు అని అడిగాడట. చూడండి ఎట్లుంటుందో, దేవుడు తీసుకోడు. పిచ్చి పిచ్చి పనులు తెచ్చి కానుకలు ఇస్తే తీసుకోడు. వాళ్ళని వాడుకోడు కూడా, వాళ్ళ డబ్బు కూడా ఇవ్వకుండా వాళ్ళకే మనసు చేస్తాడు. నీ మనసు రాకుండా చేస్తాడు అంతే. నువ్వు ఇవ్వకపోతావు, నీకు దీవెన రాదు, నీకు పైన. అయితే తీసుకొచ్చి ఏం పని చేస్తున్నావు అన్నాడట. పొగాకు బిజినెస్ బిజినెస్ చేస్తూ ఉన్నాను, చాలా లాభం వచ్చేసింది, బాగా లాభం వచ్చేసింది, కానుకిస్తున్నాను పాస్టర్ గారు తీసుకోండి అన్నాడట. నీ కానుక తీసి నీ దగ్గర ఉంచుకో, నాకొద్దు అన్నాడు ఈయన. ఏమన్నాడు? ఈనాడు అందరూ పిచ్చి పిచ్చి పట్టిన వారని నేను అనుకుంటాను. యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, ఈ గ్రామాలలో, సిటీలలో మాట్లాడే మొరిగే కుక్కలతో సమానం వీళ్ళు. ఎందుకంటే దశమ భాగాల కోసం సేవ అని ఒకడు అంటాడు, డబ్బు కోసము మతం మారుస్తున్నాడని ఇంకొకడు అంటాడు, వెర్రి పట్టిన మతం మాది, మతోన్మాది వీడు అంటా ఉంటాడు. అసలు ప్రభుని ఎందుకు నమ్ముతున్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు తెలుసుకోరు పిచ్చి సన్నాసి.
తెలుసుకోను ఫస్ట్, తెలుసుకున్నాక ఆ మాట మాట్లాడు, లేకపోతే నా దగ్గరికి వచ్చి కూర్చో, నీకు ఏబిసిడీలు వాళ్ళు నేర్పుతా నేను. లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. ఏ యేసు ప్రభు నమ్మినోని కానీ భక్తులను కానీ అంటే నీ నాలుక దేవుడు చీరేస్తాడు. చీరుడు ఎందుకు? కోస్తాడు కూడా. పిచ్చి మాటలు మాట్లాడొద్దు. youtube లలో కారు కూతలు కూసేటోడు ఎక్కువైతున్నాడు. అది చూసి వాగేటోడు గ్రామాలలో సందులలో గల్లీలలో మాట్లాడేటోడు ఎక్కువైతా ఉన్నాడు. ఈ సేవకుడు ఏమన్నాడో తెలుసా? నీ డబ్బు వద్దు ఏదో తీసుకొని వెళ్ళిపో, పొగాకు బిజినెస్ తెచ్చి నాకు కానుకలు ఇస్తావురా, నీ కానుక వద్దు నువ్వు వద్దు, నువ్వు లేకపోతే నేను సువార్త చెప్పలేనా? నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నేను ఏ స్థాయిలో వాడబడలేనా? ఏం అందరు ఇస్తారని చెప్తానే దేవుడు పిలిపించాడా? దేవుడు చెప్పాడు నువ్వు వెళ్ళు బాబు అంటాడు. ఆయన అనుకుంటాడు, ఆయన వాడుకుంటాడు. వద్దంటే కానుక తీసుకుని వెళ్ళిపోయాడట. కొందరు ఉన్నారు మోసం తీసుకుంటారు, దగాది తీసుకుంటారు, గొడవల్లి పంచాలి, తాగుతాడు, తింటాడు, సిగ్గు బుద్ధి ఉండాలి. మళ్ళీ యేసు ప్రభు నమ్మి గొడవలు పంచాలు చేసి తాగి తిన్న వాళ్ళకు దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి కాదు, మన అలాంటి బ్రతుకు బ్రతకకూడదు అసలు. బ్రతికితే రోషం కలిగి హనోకు వలె బతికి నడవాలి. పాలించు ఆయనే, ఆయనే పొగాకు అమ్మి కానుకిస్తే తీసుకోవాలి. నువ్వు పొగాకు తింటే పరలోకం వెళ్తావా? గుట్కా తింటే వెళ్తావా? తంబాకు తింటే వెళ్తావా? రేపు మాపు చచ్చేవానికి ఎక్కడికి వెళ్తావో? నిత్య నరకానికి. ఒకడంటాడు నరకం ఎక్కడుంది, నరకం ఎక్కడుంది అంటే నువ్వు సావు, ఉరి పెట్టుకోనన్నా చావు, మందు పోసుకోనన్నా రావు, నీకు తెలుస్తుంది నరకం ఎక్కడుందని. నన్ను అడుగుతారు కొంతమంది, నరకం ఎక్కడుందో చూపి అంటే నేను ఎక్కడ చూపించేది? నా పక్కన ఉండదు ఏంది? నా పక్కన ఇప్పుడు ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. మరణిస్తే నిశ్చయముగా నేను పరలోకానికి వెళ్తా. ఆ ధీమా ఆ ధైర్యం నాలో ఉంది. హల్లెలూయా. అందుకని భయపడం. సత్యాన్ని బోధించుటకైనను పౌలు వలె హతసాక్షిలా మారడానికైనను సిద్ధపడే సేవలోనికి వచ్చిన వారము వచ్చిన వాడను కూడా. అలాగ దేవుడు నన్ను తయారు చేశాడు. నీ బాబు కాదు కదా, నీ బాబు తరం కూడా కాదు మమ్మల్ని మారవాలంటే. హల్లెలూయా. నీ దగ్గర ఏం సబ్జెక్ట్ ఉండదు కాబట్టి నువ్వు సాటుకు మరుగుతావు. నాతోని దమ్ముంటే మాట్లాడు. హల్లెలూయా. ఈయన పొగాకు అమ్మి తెస్తే ఏం తీసుకోలేదు? లక్ష రూపాయలు తెచ్చినాడు, తీసుకున్నాడా? పాస్టర్లు అంటే ఒక్కొక్కడికి ఎట్లా కనబడుతున్నాం అంటే పిచ్చోళ్ళ లెక్క కనబడుతున్నాం. రెస్పెక్ట్ లేదు, అవమానము, కించపరచడము. పదేళ్ళు ఉండరు, పన్నెండు ఏళ్ళు ఉండరు, పిల్లలు నవ్వుతారు. ఒకటి ఇరవై ఏళ్ళు నవ్వుతాడు, వీనికి ఏం తెలుసు అసలు? చదువు చక్కగా రాదు, ఏబిసిడీలు తెలియదు.
దైవ సేవకుని గనక అవమానిస్తే నీ కుటుంబం కూడా చెందరవందరే. ఇలాగా తీసుకోలే. ఎంత సంఘమో తెలుసైనది? పది లక్షల మంది వచ్చేది ఈయన దగ్గరికి. ఆమేన్, హల్లెలూయా. కొట్ట చప్పట్లు ఆ పది లక్షలను బట్టి. ఎంతమంది? ఒకడు అంటాడు, నిన్న ఒక వీడియో విన్నా, డబ్బులు ఇచ్చి మారుస్తారు, డబ్బులు ఇచ్చి మారుస్తారు. అరే మాకే లేవు బాబు, ఒక్కొక్కసారి పెట్రోల్ పోస్తుంది ఉండదు. ఎవరికి డబ్బులు ఇచ్చి మారుస్తా? మాకేమో కర్మనా? మాకేమో మీరు రావాలని మాకేమన్నా అదా? తెలిసి తెలవక ఎల్కేజీ పిల్లవాళ్ళ పిల్లల లెక్క మాట్లాడుతారు వాళ్ళు. ఎల్కేజీ పిల్లలు వాళ్ళు నా దృష్టిలో ఎవరట? ఎల్కేజీ పోరగానికి ఏం తెలుస్తుంది? మంచి.